కీర్తనలు ఇరవై మూడు ఒకటి రెండు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఇది మన మంచి గొర్రెల కాపరి తన మందను నడిపించే విశ్రాంతిని సూచిస్తుంది. జీవితం అంతా కష్టమే కాదు, మన ప్రయాణ మార్గంలో దేవుడు మనకు అనేక ప్రశాంతమైన విశ్రాంతి స్థలాలను ఇస్తాడు. రాత్రి అలాంటిదే. రోజంతా కష్టం, పోరాటం, అలసట తర్వాత మనం పక్కకి తీసుకెళ్ళబడతాము. శబ్దాలను మరుగుపరచడానికి తెరలు వేయబడతాయి మరియు ఆయన తన ప్రియులకు నిద్రను ఇస్తాడు. ఆ నిద్రలో పునరుత్థానం యొక్క అద్భుతమైన ఆశీర్వాదాలు లభిస్తాయి. సబ్బాతు దినం మరో ప్రశాంతమైన విశ్రాంతి స్థలం. దేవుడు మనం ప్రపంచ పనులను వదిలేయాలని కోరుకుంటాడు. శరీరం మరియు ఆత్మ రెండింటికి ఉపశమనం కలిగి ఒక రోజును కలిగి ఉండాలని ఆయన అనుకుంటాడు. స్నేహితుల కూడలులు కూడా ప్రశాంతమైన విశ్రాంతి స్థలాలే. అక్కడ హృదయం హృదయంతో మాట్లాడుకోగలదు. అక్కడ యేసు కూడా అదృశ్యంగా వచ్చి తన ఆశీర్వాదం ఇస్తాడు. క్రైస్తవ ఆరాధన యొక్క అన్ని విధులు, ప్రార్థన మరియు భక్తి కాలాలు దేవునితో ఐక్యత యొక్క గంటలు, ఇవన్నీ ప్రశాంతమైన విశ్రాంతి స్థలాలు. మన హడావిడి జీవితంలో ఈ మౌన క్షణాలు మనకు ఎంతో అవసరం. కానీ మనం తరచుగా గ్రహించిన విషయం ఏమిటంటే, జీవితం ఎంత బిజీగా ఉంటే ఈ విశ్రాంతి సమయాలు మనకు అంత ఎక్కువగా అవసరం. ఆర్ మిల్లర్.